రైట్, ఇక మయన్మార్ అలాగే బ్యాంకాక్ లోనైతే భారీ భూకంపం సంభవించింది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి దత్తు అందిస్తారు. దత్తు, చెప్పండి, ఏడు పాయింట్ ఏడు తీవ్రత అంటే ఇంత పెద్ద మొత్తంలో భూకంపం సంభవించింది. అక్కడ ప్రజలైతే మనం చూస్తున్నాం విజువల్స్ లో చాలా మంది భయాందోళనకు గురై పరుగులు తీస్తున్నారు. అక్కడ ప్రభుత్వం ఎలాంటి సహాయక చర్యలను ముమ్మరం చేసింది, అప్డేట్స్ ఏంటి?
శాలిని, ఏదైతే మయన్మారు బ్యాంకాక్లో వచ్చినటువంటి భూకంపం ఉందో దాని తీవ్రత చాలా అత్యధికంగా ఉందని చెప్పొచ్చు. యాక్చువల్గా భూకంప తీవ్రత ఐదు పాయింట్ ఐదు రెక్టార్ స్కేల్ పై దాటిందంటే దాన్ని ఖచ్చితంగా తీవ్ర భూకంపంగా గుర్తిస్తారు. ఈ భూకంపాన్ని గుర్తించడానికి భూకంప లేఖిని అని చెప్పి ఒక భూకంప కేంద్రాల ద్వారా ఒక ప్రత్యేక పరికరం ఉంటుంది, దాని ద్వారా గుర్తిస్తారు. ప్రస్తుతం అయితే కనుక ఈ మయన్మార్, బ్యాంకాక్ అలాగే ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించిన మన భారతదేశానికి సంబంధించిన ఈశాన్య రాష్ట్రాల్లో కూడా ఈ ప్రకంపనల తీవ్రత కనపడుతుందని చెప్పొచ్చు. మరి మయన్మార్లో అయితే ఏడు పాయింట్ ఏడు ఆరుగా ఆ తీవ్రత నమోదైంది. దీంతో మొత్తం బహుళ అంతస్తుల బిల్డింగ్లన్నీ కూడా ఆకాశ హార్మోన్ లాంటి ఉన్న బిల్డింగ్లన్నీ కూడా పేకమేడల్లా ఊగిపోయాయి, పెద్ద షివరింగ్కి గురయ్యాయి. దీంతో కింద అంతస్తులో ఉన్నట్టు వాళ్ళ జనాలంతా కూడా భయం గుప్పిట్లో పరిగెట్టారు. బలహీనంగా ఉన్న బిల్డింగ్లు అయితే మాత్రం కుప్పకూలిపోవడం జరిగింది. ఇప్పటికీ అధికారికంగా అందుతున్న లెక్కల సమాచారం ప్రకారం చూస్తుంటే కనుక ఇరవై రెండు మంది వరకు మృతి చెందారని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. పలు వార్తా సంస్థలు, పలు ఛానల్స్ కూడా అక్కడ ఈ ఈ మృతుల సంఖ్య ఇంకా భారీగా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి చెప్తోంది. ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఈ భూకంపాలు సంభవించినప్పుడు మామూలుగా మన ఇళ్లలో అయితే కనుక, లేకపోతే అపార్ట్మెంట్లు, ఆకాశ హార్మోన్లు ఇలాంటి చోట్ల అయితే కనుక పర్వాలేదు. ముఖ్యంగా మయన్మార్లో ఒక వెయ్యి పడకల ఆసుపత్రి ఉంది. ఆసుపత్రిలో పెద్ద ఎత్తున దాదాపు మూడు నుంచి నాలుగు వేల మంది వరకు పేషెంట్లు ఉన్నారనేది మనకి సమాచారం ఉంది. హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి ఈ పేషెంట్ల పరిస్థితి అగమ్య గోచరంగా మారుతుంది. ఆ ఓపికన్న పేషెంట్లు కావచ్చు, ఓపికన్న మనుషులు అక్కడ అయితే బయట భయం గుప్పిట్లో పరుగులు తీస్తారు. కానీ పేషెంట్లు ఎట్లు కదలలేని పరిస్థితి ఉంటుంది. ఆ వెయ్యి పడకల ఆసుపత్రితో పాటు ఇంకా ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రైవేట్ ఆసుపత్రులు ఉంటాయి. వాటిలో రోగుల పరిస్థితి ఏంటి, వాళ్ళకి ఏ విధంగా ఉన్నారన్న దాని మీద సస్పెన్స్ కొనసాగుతుంది. మరోవైపు ఆ మయన్మార్తో పాటు బ్యాంకాక్లో కూడా ఈ భూకంప ప్రకటనలు వచ్చాయి. అక్కడ ఆరు పాయింట్ మూడు నాలుగు ఆరు నమోదయ్యాయి. ఆ మయన్మార్లో అయితే కనుక మధ్యాహ్న ప్రాంతంలో ఒంటి గంటన్నర ప్రాంతంలో ఈ భూకంపం తీవ్రత వచ్చిందని చెప్పి ఆ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. పదిహేను నిమిషాల వ్యవధిలో రెండు సార్లు తీవ్ర భూ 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 ప్రకంపనలు వచ్చాయి. మొట్టమొదటిసారి ఏడు పాయింట్ ఏడు ఐదుగా నమోదైతే దాని తర్వాత ఆరు పాయింట్ సమ్గా నమో నమోదవడం జరిగింది. అయితే ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మంది హిందూ మహాసముద్రం ద్వారా బంగాళాఖాతం అనే ఖాత ప్రాంతం ఖాతంలో ఉన్నాం. ఇది సముద్రం అగాధం. ఇక్కడ ఈ భూకంపాలు కనుక వస్తే కనుక ప్రాణ నష్టం, ఆస్తి నష్టం చాలా అత్యధికంగా ఉంటుంది. గతంలో మనం చూడొచ్చు, రెండు వేల ఆరులో కూడా ఒకసారి ఇండోనేషియాలో భూకంపం వచ్చింది. అప్పుడే సునామీ రావడం కూడా జరిగింది. పెద్ద ఎత్తున భారీ నష్టం కూడా సంభవించింది. ప్రస్తుతం అయితే కనుక ఈ మయన్మార్లో వచ్చినటువంటి భూకంప తాకిడికి, ఆ తీవ్రతకి బ్యాంకాక్ కూడా ఆ తాకిడి తగిలిందని చెప్పొచ్చు. ముఖ్యంగా బ్యాంకాక్ అనే ప్రాంతం పర్యాటక కేంద్రం. ఈ పర్యాటక కేంద్రంలో బీచ్ ఒడ్డున అలాగే రెస్టారెంట్లు, రిసార్ట్స్ ఇలా చాలా పెద్ద ఎత్తున పర్యాటకులు ఇలా వేలాదిగా లక్షలాదిగా వస్తూ ఉంటారు. వారు ఇప్పుడు ఈ ఈ భూకంప తీవ్రతకి స్విమ్మింగ్ పూల్స్ కూడా షేకింగ్ షివరింగ్ రావడంతో ఆ నీళ్లు కూడా మీద పడ్డాయి. అలాగే బహుళ అంతస్తులు కూలే కూలే అని చెప్పి సమాచారం వస్తుంది. అయితే దీని మీద స్పష్టత, క్లారిటీ రావాల్సి ఉంది. ప్రభుత్వం అయితే ఫస్ట్ ఒంటి గంటన్నర ప్రాంతంలో మయన్మార్లో ఎప్పుడైతే భూకంపం వచ్చిందో అప్పుడు ప్రభుత్వ కార్యాలయాలు అలాగే హాస్పిటల్లో ఉన్నటువంటి అలారాలు మోగడం జరిగింది. అలారాలు మోగడంతో ఆ సైరన్, అలారం మీన్స్ సైరన్ మోగడంతో ఒక్కసారిగా భయం పరుగులతో జనాలు బయటకు వచ్చారు. మనం చూడొచ్చు చాలా విజువల్స్ సోషల్ మీడియాలో ఎక్స్ వేదికగా చక్కర్లు కొడుతున్నాయి. ఆ భూకంప తీవ్రత ఏ విధంగా ఉంది, ఆ అప్పుడు ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి ఇంట్లో వస్తువులు పడిపోవడం కావచ్చు, లేకపోతే బిల్డింగ్లు కూలిపోవడం కావచ్చు, లేకపోతే సముద్రం పక్కన ఉన్నటువంటి స్విమ్మింగ్ స్విమ్మింగ్ పూల్లు, రెస్టారెంట్లు వాటిలో ఉన్న పరిస్థితి మనం చూసాం. ప్రస్తుతం ఈ భూకంపంపై మన భారత ప్రధాని నరేంద్ర మోడీ కూడా స్పందించారు. ఆ మయన్మార్ బాధిత ప్రజలకు భారత సహాయం ఖచ్చితంగా అందజేస్తుందని చెప్పేసి ప్రధాని నరేంద్ర మోడీ ప్రకటించడం జరిగింది. ఎక్స్ వేదికగా ఆయన ట్విట్టర్లో కూడా పోస్ట్ చేశారు. ఏమనంటే భయంకరమైన దృశ్యాలు ఎక్స్లో ఎక్స్లో వైరల్ అవుతున్నాయి. అందులోనూ బ్యాంకాక్ మరియు ఇతర నగరాల్లో భవనాలు కంపించడం, ప్రజలు భయంతో వీధుల్లోకి పరిగెత్తడం కనిపిస్తున్నాయి. నేను అది పూర్తిగా గమనించాను. ఇంట్లో నిద్రపోతుండగా భూకంపం వచ్చింది. వెంటనే నాపై నా నా పైజామాలో నుండి బయటకు వచ్చి దూరంగా పారిపోయినని చియాంగ్ my నగరానికి చెందిన ఆంగ్ జై అనే వ్యక్తి ఏఎఫ్ఈపికి ఆయన దాంట్లో పోస్ట్ చేయడం జరిగింది. ఒక భయంకరమైన వీడియో కూడా ఒక స్విమ్మింగ్ పూల్లో నుంచి నీరు ఒడ్డు వచ్చి బయటకు పగులుతున్నట్టు కూడా మనం మీడియా సాధ్యమాల్లో మనం చూడొచ్చు. అలాగే ఇంకొక వ్యక్తి ఇంకొక వీడియోలో కూడా ఒక వ్యక్తిగత నివాసంలో చిన్న స్విమ్మింగ్ పూల్లో నీరు ఉగ్ర రూపంలో ఉప్పొంగి చిన్న సునామీలా మారినట్లు కూడా మనం విజువల్స్లో చూడొచ్చు శాలిని. అలాగే నివేదికలు పరిశీలించి అక్కడికి వెళ్ళినప్పుడు కొంతమంది కొందరు సహాయం కోసం కేకలు వేస్తున్నట్టు, అలాగే మాకు సాయం చేయండి అని వేడుకుంటున్నారని కూడా మన వీడియోలో స్పష్టంగా మనం చూడొచ్చు. గాయపడిన వారి సంఖ్య వందల సంఖ్యలో ఉండొచ్చు. అలాగే మయన్మార్లో తీవ్ర నష్టం జరిగింది. అలాగే మయన్మార్లో ఇరువాడి నదిపై ఉన్నటువంటి పాత వంతెన ఒకటి కూలిపోయినట్లు మన ప్రసార మాధ్యమాల్లో అది మనకి స్పష్టంగా ప్రచురం అవుతుంది.
Right
అలాగే భూకంపాలకు వచ్చినప్పుడు మయన్మార్ భూకంపాలు అనేవి మయన్మార్కి కొత్త కావు. భూకంపాలు మయన్మార్లో తరచుగా వస్తూ ఉంటాయి. పంతొమ్మిది వందల ముప్పై నుండి పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు మధ్య కాలంలో చూసుకుంటే కనుక ఏడు point తీవ్రత కంటే ఎక్కువగా ఆరు సార్లు.
right right thank you Dattu.